రాష్ట్ర గనులు మరియు భూగర్భ వనరులు మరియు అబ్కారీ శాఖ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే రంజాన్ తర్వాత పండుగ బక్రీద్ అన్నారు. ఎంతో ప్రాధాన్యత కలిగిన బక్రీద్ పండుగను ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలన్నారు.
ముస్లిం సోదరులందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు. మరి బక్రీద్ అనేది ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు రంజాన్ మరి పండుగ తర్వాత బక్రీద్ని అత్యంత ప్రాధాన్యత నిర్వహించుకుంటారు. ఆ రోజున మరి హజ్ యాత్రకి మరి ఉమ్రాకి వెళ్ళినటువంటి యాత్రికులు పెద్ద ఎత్తున ఆ సమయంలో అక్కడ చేరి అక్కడ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మరి దానికి నిరతగా మరి ఈ పండుగని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు మరి నిర్వహించుకుంటాం అన్నందుకు మనస్ఫూర్తిగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మరి ముస్లిం సోదరులందరూ కూడా అందరికీ భోజనాలు పెడుతూ, బిర్యానీలు వండుతూ, మరి కులమతాలకు అతీతంగా అందరినీ ఆహ్వానించి ఈ పండుగను నిర్వహించుకుంటూ ఉంటారు. వారందరూ కూడా మరొకసారి హృదయపూర్వక బక్రీద్ శుభాకాంక్షలు.